హాయ్ అండి, welcome to Latha latest news. సంక్రాంతికి ఇస్తామని చెప్పిన కానుకల్లో అయితే కొన్ని కొన్ని మార్పులు అయితే వచ్చేసాయండి. అలాగే మరికొన్ని కానుకల్ని కూడా జమ చేయడం జరిగింది మన ఏపీ ప్రభుత్వం అయితే. మొదటగా మనకు చెప్పిన కానుక ఏంటంటే ప్రతి మహిళకి 3000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదండి. ఇప్పుడైతే 3000 రూపాయలు కాదు, 21,000 రూపాయలు అయితే మనకి రాబోతున్నాయండి. అదే ఎలా అంటే ఎన్నో మీటింగ్స్లో అయితే మనకి సీఎం సార్ సంక్రాంతి కానుకగా ఆడబిడ్డ నిధి పథకం అనేది ఇస్తామని చెప్పడం జరిగిందండి. సో అలా సంక్రాంతికి ఇస్తున్న 3000 రూపాయలతో పాటు ఈ 18,000 కూడా కలిపి 21,000 రూపాయలు అయితే మన ఏపీ మహిళల ఖాతాలో జమ కాబోతున్నాయండి. ఇది అయితే సూపర్ డూపర్ గుడ్ న్యూస్ అండి మన ఏపీ మహిళలకి సంక్రాంతి కానుక. రెండవ శుభవార్త వచ్చేసి కానుకల్లో జమ అయింది ఏంటంటే మనకి చాలా రోజుల ముందు, చాలా నెలల ముందే మనకి కుట్టు మిషన్ ఇస్తామని చెప్పి ఏపీ మహిళల్ని దరఖాస్తు చేసుకోమని చెప్పి చాలా డేస్ అయితే అయిపోయిందండి. సో దాన్ని మన చేతికి అయితే ఇవ్వలేదండి. రాబోయే సంక్రాంతి కానుకగా అయితే మన సీఎం సారు ప్రతి మహిళకి, ప్రతి ఇంటికి కూడా ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఉంటారో ముందు చెప్పిన నోటిఫికేషన్స్లో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క ఇంటికి కూడా ఈ కుట్టు మిషన్ అయితే కానుకగా మన సీఎం సార్ ఇవ్వబోతున్నారండి. అలాగే ప్రతి ఒక్క ఇంటికి కూడా ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డు ఉందో వారికైతే 9 రకాల సరుకులను అయితే ఇవ్వబోతున్నారండి. నెయ్యి, బెల్లము, వేరుశనగ పప్పులు, అలాగే చాలా వరకు పప్పు దినుసులు, అలాగే బెల్లం చక్కెరతో కూడిన అయితే చాలా వరకు మంచి మంచి సరుకులు అయితే మనకి సంక్రాంతి కానుకగా ఇవ్వబోతున్నారండి. అలాగే మనకి ఇంకో కానుక అయితే జమ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్క మహిళకి ఒక చీర కాదండి, 2 చీరలు, అలాగే మగవారికి అయితే ఓ 2-3 ధోతీలతో పాటు అంగీలు కూడా ఇస్తున్నారండి. సో ఒక ముఖ్యమైన కానుక అయితే అలాగే ఉండిపోయింది. అదేంటో కాదండి, ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి కూడా 15,000 రూపాయలు వారి ఖాతాలో జమ కాబోతున్నాయండి. కొత్త సంవత్సరం రాకతో పండుగ కంటే ముందు మన ఏపీ మహిళకైతే అదిరిపోయే శుభవార్తలు వారి తలుపు తట్టి అయితే వచ్చేస్తున్నాయండి. అదేంటో కాదండి, మన మహిళలకి అయితే 3000 రూపాయలు వస్తుంది. దాంతోపాటు మనకి ఆడబిడ్డ నిధి పథకం కూడా డబ్బులు కూడా మనకి 18,000 రూపాయలు జమ కాబోతున్నాయండి సంక్రాంతి కానుకగానే. సో ఈ 3,000 18,000 కలిపితే 21,000 మనకు వస్తున్నాయి. అలాగే దాంతోపాటు 15,000 రూపాయలండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ 15,000 రూపాయలు ఉంటే చాలామందికి అయితే ఈ సందేహం అయితే ఉందండి. మేము డ్వాక్రాలో ఉన్నాము, అలాగే మేము ఏపీ మహిళకి కదా, మాకు 3,000 వస్తుందా, ఆడబిడ్డ నిధి వస్తుందా అంటే ఖచ్చితంగా కూడా ఆడబిడ్డ నిధి వస్తుంది. ఆ తర్వాత 3,000 రూపాయలు సంక్రాంతి కానుక వస్తుంది. మీరు డ్వాక్రాలో ఉన్నట్లయితే 15,000 రూపాయలు కూడా టోటల్ 37,000 రూపాయలు అయితే మన ఏపీ మహిళల ఖాతాల్లోకి రాబోతున్నాయండి. ఇందులో ఎటువంటి సందేహం అయితే అస్సలు లేదండి. దాంతోపాటు ప్రతి ఇంటికి 9 రకాల సరుకులు అండి, చాలా ప్రధానమైన సరుకులు అయితే మనకి ఇవ్వబోతున్నారండి నిత్యావసర సరుకులతో పాటు. ఆ తర్వాత ప్రతి ఒక్క మహిళకి 2 చీరలండి. ఆ తర్వాత మగవాళ్ళకి అంగీలు, ధోతీలు కూడా ఇవ్వబోతున్నారు.
ఇవన్నీ మనకి కొత్త సంవత్సరంలో రాబోయే కొత్త కొత్త కానుకలు అండి. సంక్రాంతి కానుక అయితే ఇవ్వబోతున్నారు. రేషన్ కార్డు ఉన్న వారికి అనేక పథకాలను అయితే అందిస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తీసుకొచ్చిన ఒక శుభవార్త ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా రేషన్తో పాటు 3000 రూపాయల డబ్బులతో పాటు అలాగే 7 రకాల సరుకుల్ని కూడా అందిస్తుందండి. అది కూడా ఫ్రీగా అని చెప్పి మనకు ఒక మంచి అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ 3000 రూపాయల డబ్బుతో పాటు అయితే ఈ 7 రకాల సరుకుల్ని ఉచితంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా అందిస్తామని చెప్పడం జరిగిందండి ఏపీ కూటమి ప్రభుత్వం అయితే. ఈ 3000 రూపాయల డబ్బులు అలాగే ఈ 7 రకాల సరుకులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేస్తారు అనే విషయాన్ని అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పటికే రేషన్ కార్డ్స్ ఉన్న వారికి అయితే స్మార్ట్ రేషన్ కార్డ్స్ డిసెంబర్ నెలలో పంపిణీ అయితే కొనసాగుతుందండి. ఇక ఈ నెలలో అయితే ఉచితంగా బియ్యం తప్ప మిగతాది ఏది కూడా ఉచితంగా పంపిణీ చేయలేదండి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే. మరి దీనికి బదులుగా అయితే ఇక నుంచి బియ్యంతో పాటు అనేక రకాల సరుకులను అయితే పంపిణీ చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వంపై. సో అలానే కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ అనేక రకాల సరుకుల్ని ఉచితంగాను అలాగే 3000 రూపాయల డబ్బుల్ని కూడా ఉచితంగాను ఇస్తున్నట్లయితే మనకు ఒక గుడ్ అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. మరి ఈ అప్డేట్ అనేది నిజమా కాదా, లేదా ఊరికే చెప్తున్నారా, నిజంగా పంపిణీ చేస్తున్నారా అనే పూర్తి విషయాలు అయితే మనం ఈ వీడియో తెలుసుకుందామండి. ఒకవేళ ఈ సరుకుల్ని అలాగే డబ్బుల్ని పంపిణీ చేసినట్లయితే ఎప్పటి నుంచి ఏ డేట్ నుంచి పంపిణీ చేస్తారు అన్న పూర్తి విషయాల్ని మనం ఈ వీడియో తెలుసుకుందామండి. అసలు మీరు స్కిప్ చేయకుండా విన్నట్లయితే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ అండి, మీ సబ్స్క్రిప్షన్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి చిన్న డౌట్ ఉన్నా కూడా కమెంట్ రూపంలో మీరు తెలియజేసినట్లయితే నేను ఖచ్చితంగా దానికి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తానండి. అయితే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా ప్రతిష్టాత్మకంగా మనకి అప్డేట్స్ని అయితే అందించడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ని అయితే చేసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ ప్రతి ఒక్కరికి కూడా ఆ ప్రభుత్వం నుంచి 3000 రూపాయలు కానివ్వండి, అలాగే 7 రకాల సరుకులు కానివ్వండి, తప్పకుండా అయితే మీకు వస్తాయండి. సో ఈ అప్డేట్స్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి, మీకు అప్డేట్స్ ఏంటో పూర్తిగా అర్థమైపోతాయి. స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నవారికైతే ఇప్పటికే అనేక పథకాలను అయితే ప్రకటించిందండి మన ఏపీ ప్రభుత్వము. అలాగే ఈ ఉచిత డబ్బులు ఉచిత సరుకులు పథకం కూడా మనకి ఎంతో విలువైనదండి. ఎవరు కూడా ఈ స్కీమ్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఇప్పటి వరకు ఇచ్చిన సరుకుల్లో అయితే మనం కేవలం ఉచితంగా తీసుకున్నది ఒక బియ్యం మాత్రమే అండి. ప్రతిదీ చక్కెర కానివ్వండి, పప్పులు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనం డబ్బులు ఇచ్చి కొనుక్కున్నవే. సో ఇప్పుడైతే ఈ 7 రకాల సరుకులు అనేవి మనకి ఉచితంగా లభించడానికి అయితే కారణమవుతుందండి మన ఏపీ ప్రభుత్వము. ఈ విధంగా జరగడంతో ఓన్లీ బియ్యం మాత్రమే ఇవ్వడంతో ప్రతి ఒక్క రేషన్ దారులు కూడా చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారండి ఏపీ ప్రభుత్వం మీద.
మన ఒక ఏపీ ప్రభుత్వం అనే కాదండి, ప్రతి ఒక్క జిల్లాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఓన్లీ బియ్యం మాత్రమే ఫ్రీగా ఇస్తున్నట్లు, ఆ తర్వాత మిగతావన్నీ కూడా డబ్బులకి ఇస్తున్నట్లు తెలియజేయడం అయినదండి. సో మనకైతే ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఉచితంగా ఇస్తున్నట్లు డబ్బులు అలాగే సరుకుల పంపిణీ అనేది ఉచితంగా ఇస్తున్నట్లే తెలియజేయడం అయినదండి. ఇలా ఈ స్కీమ్ని అయితే విడుదల చేయడానికి ముఖ్య కారణం అంటే మనకి డిసెంబర్లో క్రిస్మస్తో పాటు అలాగే జనవరిలో మనకి ముఖ్యమైన సంక్రాంతి పండుగ కూడా ఉందండి. కాబట్టి ఈ పండుగలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అయితే ఈ పథకాన్ని అయితే విడుదల చేయడానికి అయితే సిద్ధమైందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. ప్రతి ఒక్క కుటుంబానికైతే ఎంతో కొంత సాయం చేయాలనే నేపథ్యంలోనే ఈ పథకాన్ని అయితే రిలీజ్ చేయడానికైతే కారణమైందండి మన ఏపీ ప్రభుత్వము. సో మనకి డిసెంబర్ నెలలో ఎటువంటి పప్పు దినుసులు కానివ్వండి లేదా చక్కెర కానివ్వండి ఏది కూడా మనకి ఉచితంగా ఇవ్వలేదు. కాబట్టి సంక్రాంతి కానుకగా అయితే 3000 ఉచిత డబ్బులు అలాగే 7 రకాల సరుకులు అయితే మనకి ఉచితంగా సంక్రాంతి కానుకగా అయితే ఇవ్వబోతున్నారండి. ముందు హయాంలో ఉన్న సీఎం చంద్రబాబు గారు ముందు ఉన్న హయాంలో లాగానే ఇప్పుడు అయితే ఈ పండుగలకన్నిటికీ కూడా ప్రతి ఒక్క పండుగ కూడా ఇలాంటి కానుకలు అయితే ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందండి మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే. సో ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి కానుకగా అయితే ఈ 3000 రూపాయలు అలాగే ఈ 7 రకాల సరుకులు కూడా వారి చేతికి తప్పనిసరిగా అందుతాయని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందండి. అయితే మనకి జరిగిపోయిందండి డిసెంబరు. ఈ క్రిస్మస్ కానుకగా ఇవ్వడానికి అయితే మనకి సమయం లేదు కాబట్టి అయితే సంక్రాంతికి అయితే డబ్బులతో పాటు 3000 రూపాయలు ఉచిత డబ్బులతో పాటు ఈ 7 రకాల సరుకుల్ని కూడా ఉచితంగా ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయిందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే. మనకి ఇది మొట్టమొదటిగా వస్తున్న పండగ కాబట్టి 2026లో ఈ 2026లో సంక్రాంతి పండుగ నుంచి అయితే ఈ స్కీమ్ అనేది విడుదల చేయడానికైతే సిద్ధం అవుతుందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. జనవరి మొదటి వారంలో కానీ జనవరి రెండో వారంలో కానీ ఈ 3000 రూపాయల డబ్బులు ప్రతి ఒక్కరికి కూడా చేరుతుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందండి. అలాగే పండుగ మరుసటి రోజు కానివ్వండి లేదా పండుగ వచ్చి ఒక వారం ముందు కానివ్వండి ఈ 7 రకాల సరుకుల్ని కూడా ప్రతి ఒక్క ఇంటికి చేరుతుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందని మన సీఎం చంద్రబాబు గారు అయితే. ఈ విషయం ఇప్పటికే మనందరికీ తెలుసండి. ఏంటంటే ఇప్పటికే చాలా మందికి అయితే పాత రేషన్ కార్డులు కానివ్వండి, కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఒకటి తీసుకురావడం జరిగిందండి. ఇప్పటికే చాలా మంది దగ్గర అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఉంటాయి. ఎవరికి అయితే తీసుకోకుండా ఉన్నారు ఇప్పటి వరకు అయితే నేను ఒక 2 రోజుల ముందు వీడియో చేయడం జరిగిందండి. డిసెంబర్ 15వ తేదీ లోపల అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ని ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క రేషన్ దుకాణంలో అయితే ఆ స్మార్ట్ కార్డ్ని QR code scan అయితేనే మనకి ఆ బియ్యం అనేది కూడా ఉచితంగా ఇస్తున్నారండి. సో నేనైతే ఆ ఇష్యూని ఫేస్ చేశానండి. ఆ స్మార్ట్ రేషన్ కార్డ్ ఉంటేనే మనకి బియ్యం అనేది, రేషన్ బియ్యం అనేది ఇస్తున్నారండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాన్ని కూడా అమలు చేసుకోక ముందే అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డుని తీసుకోండి. ఎందుకంటే ఆ ఉచిత డబ్బులు కానివ్వండి, ఉచిత సరుకులు కానివ్వండి, ఆ స్మార్ట్ రేషన్ కార్డు చూపించినట్లయితేనే మనకు వస్తాయండి. ఇందులో అయితే అనుమానమే లేదండి. ఎందుకంటే ఉచితంగా బియ్యం ఇచ్చేటప్పుడే ఆ స్మార్ట్ రేషన్ కార్డు చూపిస్తేనే మనకి ఆ బియ్యం అనేది ఇస్తున్నారండి. ఇప్పుడైతే ఉచితంగా డబ్బులు మరియు 7 రకాల సరుకులు అయితే ఇస్తున్నారండి. సో ప్రతి ఒక్కరు కూడా ఆ స్మార్ట్ రేషన్ కార్డు చూపించడం వల్ల అయితేనే ఈ పథకాల్లో అనేది మీరు అర్హులుగా భావిస్తారండి. సో ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 15వ తారీఖు లోపల అయితే మీ ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఎవరైతే ఈ డిసెంబర్ 15వ తారీఖు లోపల అంటే ఈ మంత్ అండి 15వ తారీఖు లోపల అయితే ఎవరైతే ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ తీసుకోకుండా ఉంటారో వారికి అయితే డిసెంబర్ 16వ తారీఖు నుంచి అంటే 16వ తారీఖు నుంచి అయితే రద్దు చేసే అవకాశం కూడా ఉందండి. వాళ్ళకైతే రేషన్ కార్డ్ అనేది లభించదు. మనకి రేషన్ కార్డ్ లభించుకుంటే ఎంత నష్టమో మనకు తెలుసు కదండి. నెల వచ్చే సరుకులు కూడా మనకు రావండి. అలాగే ఇప్పుడు పంపిస్తున్న ఈ 3000 రూపాయలు కూడా మనకి అందవు. అలాగే ఫ్యూచర్లో మనం ఏం చేంజ్ చేసుకోవాలన్నా మనకి రేషన్ కార్డ్ చాలా ఇంపార్టెంట్ అండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ డిసెంబర్ 15వ తారీఖు లోపల అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. ఆ పాత రేషన్ కార్డు కూడా ఎన్నిటికీ యూస్ కాదండి. సో మనకి డబ్బులు ఖాతాల్లో పడాలన్నా కూడా ఆ స్మార్ట్ రేషన్ కార్డ్ వల్లనే అవుతుంది. సో ఇప్పుడు డిసెంబర్ నవంబర్లో జరిగిన రేషన్ దుకాణంలో అయితే ఎవరికైతే పాత రేషన్ కార్డు ఉందో వారికైతే బియ్యం ఇవ్వడం లేదండి. తర్వాత నేను ఏం చేశానంటే నాకు కూడా ఇవ్వలేదు. నేనైతే ఆధార్ నెంబర్ చెప్పడం వల్ల అయితే వాళ్ళైతే నాకు బియ్యం అనేది ఇచ్చారండి. సో పాత రేషన్ కార్డ్ నెంబర్ అనేది వర్తించడం లేదు. అది అలా వర్తించకపోవడంతో నేను ఆధార్ కార్డ్ నెంబర్ అనేది చెప్పడం వల్ల అయితే నాకు బియ్యం అనేది లభించిందండి. సో ఇప్పుడైతే నేను చెప్పబోయేది ఏంటంటే ఇక్కడ నుంచి అయితే అలా ఆధార్ కార్డ్ నెంబర్స్ వల్ల అయితే బియ్యం అనేది ఇవ్వరండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఆ స్మార్ట్ రేషన్ కార్డ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. అలా ఉన్నట్లయితేనే ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఈ 7 రకాల సరుకులు అలాగే 3000 రూపాయల డబ్బులు అనేది చేరుతుందండి. దాదాపు 90% మందికి అయితే ఈ రేషన్ కార్డ్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇప్పటికే 2 కోట్ల మందికి పైగా కూడా ఈ రేషన్ కార్డులు, స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయడం పూర్తయింది అని చెప్పడం జరిగిందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో ఇప్పటికీ కూడా తీసుకొని వాళ్ళు ఉంటే వాళ్ళు తప్పకుండా కూడా సచివాలయం కాదండి, ఎంఆర్ఓ ఆఫీస్కి డైరెక్ట్గా వెళ్ళి సో అక్కడే మీ పని అనేది ముగించుకుని వెంటనే ఆ రేషన్ కార్డ్స్ని తీసుకురావాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 10వ తారీఖు లోపలే. ఆ తర్వాత అయితే మీ రేషన్ కార్డ్స్ అనేవి రద్దు అయిపోతాయండి. తర్వాత వెళ్ళిన ఉపయోగం అనేది ఉండదు. సో ఎవరికైతే ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఉందో వారికి మాత్రమే ఇది లభిస్తుందని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఉన్నాయో ఈ 7 రకాల సరుకులు కూడా వారికి మాత్రమే పంపిణీ చేయాలని చెప్పడం జరిగిందండి. ఎవరికైతే లేవో వాళ్ళు దిగులు చెందకుండా వెంటనే వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్కి లేదా మీ రేషన్ దుకాణంలో కూడా ఇస్తారండి. సో అక్కడికైనా ఒకవేళ లేకుంటే మీరు సేఫ్గా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళడమే చాలా మంచిదండి. ఎందుకంటే అక్కడైతే మీరు ఖచ్చితంగా ఇక్కడ ఒక కాపీ ఉన్నా కూడా అక్కడ ఇంకో కాపీ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో మీరు డైరెక్ట్గా వెళ్ళేసి ఎంఆర్ఓ ఆఫీస్కి మీ ఆధార్ నెంబర్ కానివ్వండి, మీ ఫోన్ నెంబరు ఏదైనా ఒకటి చెప్పేసి, ఒక గుర్తింపుని తెలిపేది ఒక నంబర్ చెప్పేసి తర్వాత మీ రేషన్ కార్డుని తీసుకున్నట్లయితే ఏపీ నుంచి వచ్చే పథకాలు అనేవి మీకు వర్తిస్తాయండి ఈ సంక్రాంతి కానుకతో పాటు. లేకుంటే మీకు ఏ పథకాలు కూడా వర్తించవండి. ఇదైతే గ్యారంటీ అండి. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వమే చెప్పడం జరిగిందండి. సో ఇలా స్మార్ట్ రేషన్ కార్డ్ ఎవరికైతే ఉంటో వారికి మాత్రమే ప్రతి ఒక్క పథకం అనేది వర్తిస్తుంది, లేకుంటే లేదని చెప్పడం జరిగిందండి. మీరు కూడా అస్సలు లేట్ చేయకుండా ఈ నెల డిసెంబర్ 15వ తారీఖు లోపలైతే ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ని ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సి ఉంటుందండి. అలా మీరు తీసుకోకపోతే మీ చేతులారా డబ్బుని అలాగే ఎన్నో రకాల సరుకుల్ని అయితే పోగొట్టుకున్నట్లు ఉంటుందండి. సో ఎవరు కూడా ఆ తప్పు అయితే చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా ఆ స్మార్ట్ రేషన్ కార్డ్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే మీరు ఏపీ నుంచి వచ్చే అన్ని పథకాలకి కూడా అర్హులుగా ఉంటారండి. సో లేకుంటే మీరు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక చిన్న ఏ చిన్న పథకాన్ని కూడా నమోదు చేసుకోవాలనుకుంటే అది రిజెక్ట్ అయిపోతుందండి. సో ఎందుకంటే మీకు ఆ స్మార్ట్ రేషన్ కార్డ్ ఉంటేనే మీకు అది అర్హులుగా భావిస్తుందండి ఏ ఒక్క పథకాన్నైనా కూడా. గతంలో కూడా సీఎం చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడైతే ఈ సంక్రాంతి కానుక కానీ, దీపావళి కానుక కానీ, క్రిస్మస్ కానుక కానీ ఈ పండుగలన్నీ కూడా మనకి సరుకుల రూపంలో కానివ్వండి, డబ్బుల రూపంలో కానివ్వండి, మనకైతే మన పండుగలకి కానుకలు ఇవ్వడం జరిగిందండి. సో అలాగే మనకి ఈ 2026లో సంక్రాంతి పండుగ రోజున కూడా మనకి ఈ 3000 రూపాయల పథకము అలాగే 7 రకాల సరుకుల్ని కూడా మనకి అందిస్తున్నారండి. మనకి సంక్రాంతి కానుకగా ఇవ్వాలనుకున్న 3000 రూపాయల గురించి అయితే చాలామంది అధికారులు అయితే దానిపైన ఏర్పాట్లు అయితే మొదలు పెట్టేశారండి. సో మనకి ఇంకా 7 రకాల సరుకులు అంటున్నారు కాబట్టి మనకి రేషన్ బియ్యంతో పాటుగానే ఈ 7 రకాల సరుకుల్ని ఇస్తారా, లేకుంటే ఈ రేషన్ బియ్యం అయిపోయిన తర్వాత ఈ 7 రకాల సరుకుల్ని పంపిణీ చేస్తారనే విషయాన్ని అయితే తెలుసుకుందామండి. మనకి ముందుగా అయితే ఈ రేషన్ బియ్యాన్ని అయితే ఇస్తారండి. ఆ తర్వాత మనకి కిలో పంచదార, ఆ తర్వాత కిలో పప్పు, అరకిలో నెయ్యి, అరకిలో బెల్లం, అలాగే దాంతోపాటు కొన్ని పప్పు దినుసులు అయితే ఇస్తారని చెప్పి స్పష్టం చేయడం అయిందండి. సో ఇప్పుడైతే మనకి 6 లేదా 7 రకాల సరుకులను అయితే ఇస్తామని చెప్పడం జరిగిందండి. సో అవైతే మనకి పండుగ తేదీ ముందు ఇస్తారా, లేకుంటే రేషన్ బియ్యము చివరి అంటే జనవరి 1లో రేషన్ బియ్యం అనేది ఇస్తారు కదండి, దాంతోపాటు ఇస్తారా, లేకుంటే అది కంప్లీట్ అయిపోయిన తర్వాత పంపిణీ చేస్తారా అన్న విషయం అయితే మనకి ఇంకా పర్టికులర్గా క్లారిటీగా తెలియలేదండి. ప్రభుత్వం అయితే ఇంకొక విషయం చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ఈ నెలలో అయితే ఈ పథకాలన్నింటినీ అమలు చేస్తున్నాం కాబట్టి ప్రీవియస్ నెలలో అంటే డిసెంబర్, నవంబర్ నెలలో అయితే ఈ పథకాలను ఏమీ అమలు చేయలేదు. సో అందుకే మేము ఇవన్నీ ఏమి ఇవ్వలేదు, బియ్యం మాత్రమే ఇచ్చామని చెప్పడం కూడా జరిగిందండి. ఏమోనండి, ఇప్పుడైతే మనకి జనవరి నెల నుంచి అయితే ఈ షుగర్ కానివ్వండి, చక్కెర, పప్పు, నెయ్యి, బెల్లం, అలాగే కొన్ని పప్పు దినుసులు అయితే ఇస్తున్నారని చెప్పడం జరిగిందండి. సో ఇస్తారు కూడా. ఎప్పుడు ఇస్తారు అన్న వార్త అయితే మనకి క్లారిటీగా తెలియలేదండి. సో మనకి జనవరి నెలలో ఇస్తారా అంటే జనవరి నెలలో ఇస్తారు, ఫస్ట్ వారంలో ఇస్తారా, తర్వాత పండుగ ముందు రోజు అనేది ప్రతి ఇంటికి వచ్చి పంపిణీ చేస్తారనే విషయం అయితే మనకి ఇంకా తెలియలేదండి. ఇక దాంతో భాగంగానే అలాగే మనకి 3000 రూపాయలు కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా ప్రతి ఒక్క వ్యక్తికి 3000 రూపాయలు అయితే తమ ఖాతాలో అనేది ఖచ్చితంగా జమ అవుతుందని చెప్పడం జరిగిందండి సీఎం చంద్రబాబు గారు అయితే. ఎందుకంటే వారు ప్రతి ఒక్క పండుగకి కూడా రంజాన్కి కానివ్వండి, దీపావళి, సంక్రాంతి, క్రిస్మస్ ఏదైనా కూడా వారు ఉన్న హయాంలో అయితే ఖచ్చితంగా పండుగ కానుకగా అయితే ఈ డబ్బులు అనేది మన ఖాతాలో జమ చేయడం అయినదండి. సో ఇప్పుడు కూడా సంక్రాంతికి అయితే 3000 రూపాయలు తప్పకుండా మన ఖాతాలో జమ అవుతుందండి. ఇందులో అయితే ఎటువంటి సందేహం అనేది ఉండదు. ఇక ఈ 6 లేదా 7 రకాల సరుకులు అనేవి రేషన్ దుకాణాల ద్వారా అయితే పంపిణీ చేస్తారండి. లేదా ఇంటి వద్దకైనా వచ్చి ఇస్తారు, లేకుంటే మన కబురు చేస్తే మనం వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుందండి, సేమ్ బియ్యం లాగానే. ఇక డబ్బులు అయితే మన ఖాతాల్లో అయితేనే జమ అయిపోతుందండి, ఎవరు కూడా పంపిణీ అనేది చేయరు, మన ఖాతాల్లో అయితే జమ అయిపోతాయి. సో దానికోసం అయితే ఏదైనా రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేసుకోవాలంటే అప్పుడైతే నేను ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే అయితే నేను తప్పకుండా అప్డేట్ అయితే చేస్తానండి మన ఛానల్లో ఈ వీడియో అనేది. సో ఏంటంటే రిజిస్ట్రేషన్కి ఏమేం కావాలి, లేకుంటే రిజిస్ట్రేషన్స్ అవసరం లేదా, ముందున్న రిజిస్ట్రేషన్స్ అంటే ఆ స్మార్ట్ రేషన్ కార్డును బట్టి అయితే ఈ డబ్బుల్ని కూడా పంపిణీ చేస్తారా, అకౌంట్లలో వేస్తారా అనే విషయాన్ని అయితే నేను పూర్తిగా తెలియజేస్తానండి. అప్డేట్ ఇచ్చిన మరుసటి రోజు మరుసటి గంటకే నేనైతే అప్డేట్స్ని కంప్లీట్గా మీకు మన ఛానల్లో పెట్టేస్తానండి. ఇంకా అందరూ కూడా ఇప్పుడు నేను ముందు చెప్పినట్టు విధంగా ఎవరికైతే కూడా రేషన్ కార్డ్ అనేది లేదో వారైతే తప్పకుండా వెళ్ళి ఈ డిసెంబర్ 15వ తారీఖు లోపల తీసుకోవాల్సి ఉంటుందండి. అలాగే కొంతమంది పేర్లు అనేవి రేషన్ కార్డులలో ఉండవండి. సో వారు కూడా ఏదైనా చేర్పులు మార్పులు చేసుకోవాలన్నా, ఎక్కించుకోవాలన్నా, దింపేయాలన్నా కూడా అన్నీ కూడా ఈ డిసెంబర్ 15వ తేదీకి లోపల అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్గా మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినట్లయితే ఇంకా ఎక్కడికే వెళ్ళాల్సిన అవసరం లేదండి. అక్కడున్న వాళ్ళతో మాట్లాడి మీకు కావాల్సిన పనులు అనేవి అంటే ఏదైనా మార్పులు చేసుకోవాలా అలాంటి విషయాలు అనేవి వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే వాళ్ళు మీ రిజిస్ట్రేషన్స్ని అయితే బయటికి తీసి మీరు ఏదైతే మార్చుకోవాలనుకుంటారో దాన్ని అయితే సరి చేస్తారండి. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా మార్పులు చేసుకోవాలన్నా లేకుంటే రేషన్ కార్డ్స్ని పొందాలనుకున్నా సో పాత రేషన్ కార్డ్స్ అయితే అసలు పనికి రావండి. ఇదైతే అందరికీ తెలుసనే అనుకుంటున్నాను. ఎవరికి కూడా పాత రేషన్ కార్డ్స్ కానివ్వండి, ఆ నెంబర్ కానివ్వండి, ఎవరికి కూడా యూజే కాదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ని తీసుకోవాల్సి ఉంటుంది. అది తేదీ వచ్చేసి డిసెంబర్ 15 అండి. నేను మరీ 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 చెప్తున్నాను, వీడియో కూడా చేశాను దాని ఇది అయితే ఇందాకే కూడా అప్లోడ్ చేశానండి. సో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీకు ఏదైనా వివరాల్లో డౌట్స్ ఉన్నట్లయితే ఆ విషయాల్లో ఖచ్చితంగా నాకు కమెంట్ రూపంలో తెలియజేసినట్లయితే నేను ఖచ్చితంగా దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. సో ఎక్స్ప్లెనేషన్ వద్దనుకుంటే నేను దానిపైన కూడా ఒక వీడియో అనేది ఖచ్చితంగా చేస్తానండి. మీకు ఆ డౌట్ ఏదనేది క్లియర్ అయ్యేలాగా నేను చేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినట్లయితే రేషన్ కార్డ్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయండి, స్మార్ట్ రేషన్ కార్డ్స్. అలాగే ఏదైనా మార్పులు చేసుకోవాలన్నా కూడా ఆ తేదీ లోపల మాత్రం చేసుకోవాల్సి ఉంటుందండి. అలా మార్పులు చేసుకోవడం వల్ల మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా, అంటే ఇప్పుడు మనకి డబ్బులు వేస్తున్నారు కదండి, ఆ డబ్బుల్లో ఏదైనా సమస్య ఉందనుకోండి, మీ రేషన్ కార్డులో ఒక రకంగా, మీ ఆధార్ కార్డులో ఒక రకంగా, మీ బ్యాంకు లింక్స్లో ఒక రకంగా ఉంటే మనకు డబ్బులు అనేవి రావండి, రిజెక్ట్ అయిపోతాయి. సో అలా కూడా మనకి ఎలాంటి సమస్యలు ఉండవండి. మీరు ఏదైనా మార్పులు చేసుకోవాలనుకుంటే ఒక చిన్న లెటర్ మిస్టేక్ ఉన్నా కూడా మనకి డబ్బులు అనేవి రిజెక్ట్ అయిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ బాగా ఖచ్చితంగా చూసుకుని తర్వాత అయితే అప్లికేషన్స్ ఫామ్స్ అయితే ఫిల్ చేసుకోవాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వస్తున్న సంక్రాంతి కానుకగా డబ్బులు కానివ్వండి, అలాగే సరుకులు కానివ్వండి, ఏవైనా కూడా మీ ఇంటికి రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా మీరు చేసినట్లయితేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరింత మేలు అనేది జరుగుతుందండి. ఇదనే కాదండి, ఇప్పుడు మనకి సంక్రాంతి అయిపోగానే మనకి ఉగాది వస్తుంది కదండి. ఉగాది కానివ్వండి, రంజాన్ కానివ్వండి, మనకి ఏ పండుగ అయినా కూడా మరింత మేలు అనేది జరుగుతుందండి. నష్టం అనేది అస్సలు జరగదు. మీరు ఏదైనా మార్పులు చేసుకున్నట్లయితే అది మీకే ఉపయోగం అండి. సో బరువు పడి అట్లా మార్పులు చేసుకోకుండా వదిలేస్తే మీకు డబ్బులు అనేది లాస్ అవుతుందండి ప్రభుత్వం నుంచి. సో ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఏ స్కీమ్, చిన్న స్కీమ్ కానివ్వండి, ఏదైనా చిన్న నగదు కానివ్వండి, ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా అది లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 15వ తేదీకి లోపల అయితే ఈ మార్పులు చేర్పులు ఏదైనా చేసుకోవాలంటే కంప్లీట్ చేసేసుకోండి. ఆ తర్వాత అయితే ఉపయోగపడదు ఈ రేషన్ కార్డ్ అనేది. సో ఖచ్చితంగా కూడా స్మార్ట్ రేషన్ కార్డ్ అయితే ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. సో ఇంతవరకు అయితే మనకి ఈ ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ అండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ప్లీజ్ సపోర్ట్ my channel అండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఉంటుంది, అది ట్యాప్ చేసేయడం వల్ల అయితే మీకు ఏ వీడియో పెట్టినా కూడా క్షణంలో మీ ఫోన్కి అనేది ఆ వీడియో అప్లోడ్ అయిపోతుందండి. సో ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. అలాగే మీకు మరీ మరీ చెప్తున్నానండి, ఏ చిన్న డౌట్ అనేది ఉన్నా కూడా మీరు నాకు కమెంట్ రూపంలో చెప్పినట్లయితే నేను ఖచ్చితంగా దాన్ని ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తానండి. సో ఇంతవరకు మీరు ఈ వీడియో చూసిన వారి